సో పిల్లల్లో వచ్చి దగ్గు, జలుబు, ఈ వైరల్ ఫీవర్స్, ఈ అంటే కొంచెం ఇన్ఫెక్షన్స్ ఎప్పుడు ఎక్కువ వస్తున్నాయి కదా పిల్లలకి, ఇన్ఫెక్షన్స్ వల్ల వచ్చే ఫీవర్స్, వీటన్నిటికీ the best remedy అండి. అలాగే షుగర్ తగ్గడానికి మెయిన్ ఇందులో వాడే ఒక మెయిన్ ఇంగ్రీడియంట్ వల్ల కంపల్సరీ షుగర్ తగ్గుతుంది. అలాగే వెయిట్ లాస్ అండి, మీరు చూస్తున్నారు కదా నా వెయిట్ లాస్ అనేది ఎప్పటికప్పుడు తగ్గుతూనే ఉంది. సో ఈ వెయిట్ లాస్కి ఇది యూజ్ అవుతుంది. అలాగే ముఖ్యంగా ఏంటంటే లేడీస్లో వచ్చే హార్మోనల్ ఇన్బ్యాలెన్స్, ఇది దీనికి చాలా యూజ్ అవుతుంది. Hi everyone, welcome to way to women walk. నేను మీ అనుష సత్పతి. ఈ రోజు నా చిన్ని గార్డెన్లో ఉన్నానండి. చిన్ని గార్డెన్ నేను ఎందుకు అంటున్నాను అనుకుంటున్నారా? ఎందుకంటే ఇదే నా చిన్ని ప్రపంచం, మా చిన్న బాల్కనీ. ఇల్లు కూడా ఏంటంటే కొంచెం చిన్నదనమాట. సో హెల్త్ కోసం అని చెప్పేసి కొన్ని కొన్ని పెంచుకుంటాను. అవి ఏంటి అనేది ఇప్పుడు నేను ఒక హెల్త్ డ్రింక్ చేసి చూపిస్తాను, దీన్ని మీరు వాచ్ చేయండి. హెల్త్ డ్రింక్ అంటే ఇది నార్మల్ ఏం కాదండి, దీంట్లో చాలా చాలా ఇంపార్టెంట్ ఏంటంటే పిల్లల కోసం అండి, తర్వాత పెద్దవాళ్ళ కోసం, మన ఏజ్ వాళ్ళ గురించి కూడా. సో దీనికి ఏమేమి యూజ్ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు సీజన్ మారుతుంది కదా, రైనీ సీజన్, సో వింటర్ అది వస్తుంది కదా. సో పిల్లల్లో వచ్చి దగ్గు, జలుబు, ఈ వైరల్ ఫీవర్స్, ఈ అంటే కొంచెం ఇన్ఫెక్షన్స్ ఎప్పుడు ఎక్కువ వస్తున్నాయి కదా పిల్లలకి, ఇన్ఫెక్షన్స్ వల్ల వచ్చే ఫీవర్స్, వీటన్నిటికీ the best remedy అండి. అలాగే షుగర్ తగ్గడానికి మెయిన్ ఇందులో వాడే ఒక మెయిన్ ఇంగ్రీడియంట్ వల్ల కంపల్సరీ షుగర్ తగ్గుతుంది. అలాగే వెయిట్ లాస్ అండి, మీరు చూస్తున్నారు కదా నా వెయిట్ లాస్ అనేది ఎప్పటికప్పుడు తగ్గుతూనే ఉంది. సో ఈ వెయిట్ లాస్కి ఇది యూజ్ అవుతుంది. అలాగే ముఖ్యంగా ఏంటంటే లేడీస్లో వచ్చే హార్మోనల్ ఇన్బ్యాలెన్స్, ఇది దీనికి చాలా యూజ్ అవుతుంది. అలాగే కిడ్నీ ప్రాబ్లమ్స్ రెమెడీ అవ్వడం రెమెడీస్కి, అలాగే హార్ట్ ఇష్యూస్ రాకుండా, అంటే హార్ట్ ప్రాబ్లం గురించి నాకు ఐడియా లేదు, బట్ ఏంటంటే ఇది చాలా హెల్దీ అని తెలుసు. సో కంపల్సరీ హార్ట్ ప్రాబ్లం ఎక్కువగా మనకి ఏంటంటే బ్లడ్ ప్రెషర్ ఎక్కువైతేనే వస్తుంది కాబట్టి, సో బీపీ కూడా కామన్గా దీనివల్ల కొంచెం కంట్రోల్లో ఉంటుంది. సో దానివల్ల కూడా ఇది కూడా కొంచెం కంట్రోల్ అవుతుంది. హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా వాడచ్చని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది షుగర్, బీపీ అన్నీ కంట్రోల్ చేస్తుంది అనమాట. మెయిన్ డైజెషన్ ప్రాబ్లం అండి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా ఇది బాగా కంపల్సరీ యూజ్ చేయండి. సో దానివల్ల మీకు కొంచెం బెనిఫిట్ అనేది కనిపిస్తుంది. ఇదేం పెద్ద కష్టమైన పనేం కాదండి. మన ఎర్లీ మార్నింగ్ కొంచెం హాట్ వాటర్ తాగుతాం కదా, సో ఈ హాట్ వాటర్లో ఏమేమైతే యాడ్ చేసుకొని, ఏది మరగబెట్టుకొని ఎలా దీన్ని వాడాలనేది నేను ఒక చిన్న వీడియోలో చేసి పెట్టాను. ప్లీజ్ ప్లీజ్ మస్ట్ వాచ్ చేయండి. అలాగే దీన్ని వాడండి, అందరూ హెల్తీగా ఉండండి. అంతేకాదండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please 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 like my video and subscribe my channel. మీరు లైక్ చేస్తేనే వేరే ఒకరికి ఈ వీడియో సజెషన్స్లోకి వెళ్తుంది. నేను చేసే చిన్న చిన్న వీడియోస్ని కూడా మీరు ఆదరించండి. నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫాలో కండి. Thank you. ఒకసారి చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you.
ఫస్ట్ ఒక గిన్నెలో ఇలాగా తులసాకులండి, మనకు కొంచెం ఒక గుప్పెడంత తులసాకులు తీసుకోవాలి. అలాగే ఈ మొక్క అయితే క్లియర్గా చూడండి, ఇది సాల్వాయా హిస్పానిక్ అంటారు దీని పేరు. నేను కూడా గూగుల్లో సెర్చ్ చేసాను, నాకు అంత తెలీదు. ఇది చియా సీడ్స్ పండే మొక్క అనమాట. ఇది కూడా నేను గార్డెన్లోనే పెంచుకుంటాను. సో దీన్ని కూడా ఇలాగ మనం ఒక ఈ సేమ్ ఈ తులసాకులు వేసిన గిన్నెలోనే ఒక గుప్పెడంత తీసుకొని వాటిని కూడా వేసుకుంటానండి. సో నెక్స్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట, దీన్ని తిప్పతీగ అంటారండి. ఇది కూడా మా గార్డెన్లోనే పెంచుకుంటున్నాను. చూసారు కదా పైకి ఎలా తిప్పతీగ తీగ ఉందో. యాక్చువల్ కింద నుంచి నేను ఆకులు తెంపడం వల్ల పైకి వెళ్ళిపోయాయి అనమాట. నేను యాక్చువల్లీ నిచ్చెన వేసుకొని రోజు మార్నింగ్ తెంపుతుంటాను. సో అది మీకు క్లియర్గా కనిపించాలని చెప్పేసి జూమ్ పెట్టి చూపిస్తున్నాను. దీన్ని తిప్పతీగ అంటారండి. సో దీన్ని కూడా ఒక 2-3 ఆకులు. ఇదేనండి అసలు షుగర్ తగ్గడానికి మెయిన్ ఇంగ్రీడియంట్. కంపల్సరీ దీన్ని కంపల్సరీ వాడండి. వెయిట్ లాస్కి, షుగర్ కంట్రోలింగ్కి చాలామందికి తెలీదు, బట్ దీన్ని మాత్రం కంపల్సరీ వాడాలి. ఇదే చెప్పాను కదా మీకు మెయిన్ ఇంగ్రీడియంట్ ఉందని, అదే అన్నమాట ఇది తిప్పతీగ. సో దీంట్లోని కొంచెం జీలకర్ర వేసుకున్నాను, ఒక స్పూన్ జీలకర్ర. స్పూన్ చూస్తున్నారు కదా క్వాంటిటీ ఆ స్పూన్లో. నెక్స్ట్ ఒక హాఫ్ స్పూన్ వామ్ సరిపోతుంది. వామ్ అంత ఎక్కువ వేయక్కర్లేదు, ఎందుకంటే కొంచెం హీట్ చేస్తుంది అనమాట. కొంచెం రైనీ సీజన్ కాబట్టి వేసుకోవచ్చు. ధనియాలు కొంచెం ఒక 2 స్పూన్స్ వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ ఒక స్పూన్ వేసాను, ఇదిగోండి ఇంకొక 2 స్పూన్స్. అలాగే దీంట్లోనే కొంచెం మెంతులు అనమాట. మీకు మెంతులు కూడా ఐడియా ఉంటుంది కదా, ఇది కూడా షుగర్ కంట్రోల్కి చాలా వెయిట్ లాస్కి అన్నిటికీ యూజ్ అవుతుందండి. సో ఫుడ్ డైజెషన్ కూడా బాగా యూజ్ అవుతుంది. సో ఇవన్నీ మన ఇంట్లో మనకి దొరికేవేనండి. ఒక్క సాల్వానియా మొక్క ఒకటి మీకు దొరకదు, అది కూడా చియా సీడ్స్ మొక్క ఇప్పుడు బయట పిచ్చి మొక్కల్లాగా పెరిగిపోతున్నాయి. ఒకసారి అయితే చెక్ చేయండి, నేను ఆల్రెడీ మొక్క చూపించాను కదా. సో దీంట్లో ఒక 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకున్నాను చూడండి. యాక్చువల్లీ ఇది నేను నైటే ప్రిపేర్ చేస్తాను, ఎందుకంటే ఎర్లీ మార్నింగే నేను పిల్లలకు వాటర్ ఇస్తాను. మా బాబు నాకు ఎర్లీ మార్నింగ్ 6 o'clockకే లేస్తాడు. సో నాకు ఎర్లీ మార్నింగ్ అది ఎప్పుడు బాగా మరగబెట్టాలని చెప్పేసి నేను నైటే నానబెట్టుకుంటాను. సో దాంట్లో కొంచెం పసుపు కూడా వేస్తానండి. ఇంకా మీకు కావాలంటే పసుపు కొమ్ములు ఉన్నట్లయితే దాన్ని మంచిగా దంచి వేసుకోండి. అలాగే ఒక దాల్చిన చెక్క కూడా చాలా హెల్తీ ఫుడ్ అండి. అది ఎక్కువగా మసాలాలో వాడతామని చెప్పి మసాలా అనుకోకండి. దాల్చిన చెక్క వాళ్ళు కూడా వెయిట్ లాస్ చాలా ఎక్కువ అవుతారు. అంటే వెయిట్ లాస్ కదా పిల్లలకి వాడచ్చా అని మీరు అనుకోవచ్చు. వెయిట్ లాస్ అనేది ఏమీ లేదండి. మనం తిన్న ఫుడ్ డైజెషన్ అవ్వకుండా ఉంటే అది ఫ్యాట్ కంటెంట్లా మారిపోతుంది. దానికి తగ్గ క్యాలరీస్ మనం యూజ్ చేయలేకపోతే. సో మనం రెగ్యులర్ లైఫ్లో కొంచెం క్యాలరీస్ యూజ్ చేస్తున్నా మన ఫుడ్ డైజెషన్ అవ్వక ఈ ప్రాబ్లం అవుతుంది. సో ఇవన్నీ డైజెషన్కి అనమాట. పిల్లలు కూడా డైజెషన్ అయితేనే కదండి ఎనర్జీ వస్తుంది. సో మధ్యలో గ్యాప్ వచ్చేసింది చూసారు కదా. నేను ఇలా దీన్ని మంచిగా మరగబెట్టుకుంటాను సిమ్లో పెట్టుకొని వాటర్ మొత్తాన్ని. ఇలాగా యాక్చువల్లీ నైటే ప్రిపేర్ చేసుకుని ఉంచింది, నేను ఎర్లీ మార్నింగ్ నేను ఇలా మరగబెట్టుకుంటాను. మీరు కావాలనుకుంటే కూడా మీరు ఎర్లీ మార్నింగే మీరు నానబెట్టుకొని సిమ్లో పెట్టుకొని అలాగా 9 ఆ టైంకి 9 o'clock తాగాలనుకునే వాళ్ళు కూడా మీరు ఇలా చేసుకోవచ్చు. నేనైతే మాత్రం నైట్ నానబెట్టుకుంటాను. మీకు ఎర్లీ మార్నింగ్ వాటర్ కావాలంటే మీరు కూడా నైటే నానబెట్టుకోండి. సో చూస్తున్నారు కదా, ఇలా బాగా మరగబెట్టుకుంటానండి. మరగబెట్టుకున్న తర్వాత అది కూడా ఏంటంటే సిమ్లో పెట్టుకోవాలండి ఎక్కువ, ఎందుకంటే బాగా దాంట్లో ఉన్నదంతా మనకి వాటర్లో మిగలాలన్నమాట.
నేను అలా కొంచెం వాటర్లో మూత పెట్టేసుకుంటే ఇంకా ఆవిరి కూడా బాగా అవుతుందని చెప్పేసి ఆల్రెడీ నేను మార్నింగ్ బాబుకి ఇచ్చేసాను అనమాట. ఇప్పుడు ఏంటంటే మా హస్బెండ్కి ఇవ్వడానికి అని చెప్పేసి ఒక గ్లాస్లో తీసుకున్నాను. యాక్చువల్లీ నేను దీన్ని కూడా 4 రకాలుగా ఇస్తానండి. మా పిల్లలకైతే తేనె కలిపేసి ఇస్తాను, మా హస్బెండ్కి అయితే లెమన్ కలిపేసి ఇస్తాను, నాకైతే ఏమీ కలుపుకోను, ఇలాగే ప్లెయిన్ వాటరే తాగుతాను. ఎందుకంటే నాకు పెద్ద షుగర్ అవసరం లేదు. మీకు నచ్చితే లైక్ చేయండి, ఇలా తాగండి, హెల్తీగా ఉండండి. Thank you.